తమిళనాడు మర్చెంటైల్ బ్యాంక్ లిమిటెడ్ నూట నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలో వీఆర్సీ కూడలి వద్ద బ్యాంకు కార్యాలయంలో మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సీనియర్ ఖాతాదారులకు శాలువాతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ భరణి చరణ్, సీనియర్ ఖాతాదారుడు శ్రీధర్రావు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏబిఎం మల్లికార్జున, బ్యాంకు సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
ఎవరికైనా బీపీ చెక్ చేయండి సార్ చేయండి.
మన బ్యాంక్ తమిళనాడు మెర్కంటైల్ బ్యాంక్ లిమిటెడ్ ఇక్కడ నెల్లూరు టౌన్లో థర్టీ మోర్ దెన్ థర్టీ ఇయర్స్గా ఇక్కడ ఉంది సార్. సక్సెస్ఫుల్గా బ్రాంచ్ ఫంక్షన్ అవుతుంది. అవర్ నూట నాలుగు వర్షం అయింది, హండ్రెడ్ అండ్ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు మనం ఫౌండేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఆ, దీ- దీనికి మెయిన్ రీజన్ కస్టమర్ సపోర్ట్ అండి. కస్టమర్కి మంచి సపోర్ట్ మనకి ఇస్తున్నారు. మనము కస్టమర్కి మంచిగా schemes, various schemes, deposit schemes, loans, advance schemes అన్నీ చాలా ఇస్తున్నాం. M S M E loans, rice mill loans, hatchery loans, jewel loans
Lots.
అన్నీ అన్నీ బెస్ట్ రేట్లో చాలా ఫాస్ట్గా మనం ఆ, ఇస్తాం. డిపాజిట్ స్కీమ్ కూడా చాలా ఉంది. Monthly recurring deposit, cumulative ముత్తుకువియల్ deposit scheme చాలా ఉంది. కరెంట్ అకౌంట్ కూడా చాలా డిజిటల్, ఇప్పుడు చాలా అన్ని హండ్రెడ్ పర్సెంట్ డిజిటల్ అయిందండి. కరెంట్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ అన్నీ చాలా ఫాస్ట్గా mobile banking, net banking use చేసి చేయవచ్చు. Hundred and four years history మన బ్యాంక్ ఇది. ఆ, ఆ, మ- నెల్లూరు టౌన్ కస్టమర్ అందరూ మనకు సపోర్ట్ ఇస్తున్నారు. అది మేలు మన సర్వీస్ మేలు పెరుగుతుంది, చాలా ఫాస్ట్గా చేసి పెరుగుతుంది. అందరూ ఆశీర్వాదం మన బ్యాంక్కి కావాలి. ధన్యవాదాలు.
ఇప్పుడు ఈరోజు నూట నలభై.
నాలుగు సంవత్సరం పెట్టి ఒక public medical free medical camp arrange చేసి ఇప్పుడు నడుస్తుంది. చాలామంది అటెండ్ చేస్తున్నారు.
సోషల్ యాక్టివిటీస్ ఈరోజు చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు భరణీధరన్ అంటే ఇక్కడ మేనేజ్ బ్రాంచ్ హెడ్గా ఉన్నాను నేను.
మేనేజర్.
అందరూ సపోర్ట్ చేయండి.
మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు సార్?
నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి.
దీనికి అసోసియేషన్గా ఫస్ట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇప్పుడు అనుకోకుండా బ్యాంక్కి, తమిళనాడు బ్యాంక్కి వచ్చి నేను కస్టమర్గా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఖాతా నేను రన్నింగ్ చేస్తూ ఉన్నాను. మే ఏ మేనేజర్ వచ్చినా కూడా ఫుల్ కోఆపరేషన్ ఇస్తూ కస్టమర్లందరికీ చాలా లోన్లు కానీ లాకర్స్ కానీ అన్ని సదుపాయం చేస్తున్నారు మేనేజర్ గారు. కొత్తగా వచ్చినా కూడా ఆ, కస్టమర్లకి కోఆపరేషన్ చేస్తున్నారు. నూట నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పటికి. చాలా ఏ రిమార్క్ లేకుండా హ్యాపీగా బాగా రన్నింగ్ చేస్తున్నారు. ఖాతాలని కానీ గౌరవించటం కానీ సదుపాయాలు చేస్తున్నారు. అంతవరకు ఉ, సంతోషపడుతున్నాను.